చేసిన యాదవ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈరోజు రాయదుర్గం యాదవుల ఆత్మీయ సమ్మేళనానికి వచ్చి ఇక్కడ మీ అందరితో సమయం గడుపుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మనందరికీ తెలుసు, గత చరిత్ర చూస్తే తెలుగుదేశం పార్టీ మాది బీసీల పార్టీ అని చెప్పుకొని యాదవులతో వెట్టి చాకిరీ చేపించి యాదవుల రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎటువంటి అభివృద్ధిని నోచుకోకుండా చేసి సాక్షాత్తు ఆ దేవదేవుడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి వరాన్నే రద్దు చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ విషయం మీ అందరికీ తెలుసా? కాకపోతే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాలుగు సంవత్సరాల పది నెలల పాలనలో మన యాదవులందరికీ ఎంత మేలు జరిగిందంటే రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల యాభై ఆరు వేల మందికి పైచిలుకు దాదాపు పదిహేను వేల కోట్ల ఏడు వందల పదిహేను వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలను నేరుగా మన అకౌంట్లలోకి వేశారు. తెలుసా మీకు? ఇవాళ ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో మన యాదవుల రాజకీయ, ఆర్థిక, సామాజికంగా ఎంత మెరుగుపడిందో కూడా మనందరం చూస్తా ఉన్నాం. ఉదాహరణకు ఇక్కడ రాయదుర్గంలో చూస్తే వేదిక పైన యాదవులు ఎంతమంది నాయకులు ఉన్నారో మీ అందరికీ అర్థమవుతుంది. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్, ఒక మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్, ఐదు మంది కౌన్సిలర్లు, ముగ్గురు ఎంపీటీసీలు, సర్పంచులు, చెప్పుకుంటా పోతే ఎన్నో పదవులను మన రాయదుర్గంలోనే మీరు చూడొచ్చు. కాకపోతే రాయదుర్గం విషయానికి వస్తే దాదాపుగా పదిహేడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మంది కుటుంబాలకు గాను తొమ్మిది వేల మంది అర్హులకు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఇరవై ఐదు కోట్ల పైచిలుకును నేరుగా మన అకౌంట్లోకి ఇచ్చిన ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా ఇవాళ రాయదుర్గంలో దాదాపు రెండు వందల పదిహేడు మందికి సొంత ఇంటి కలను నిజం చేసిన ఘనత మనందరి నేత, మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. ఇవన్నీ కూడా మనందరం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో యాదవులను కానీ బీసీలను కానీ కేవలం చాకరీకి మాత్రమే వాడుకున్నారు. కానీ నేడు యాదవులను కాదు బీసీలందరినీ కూడా మనం బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అని నిరూపించారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా నాడు నేడు పథకం ద్వారా విద్యాలయాలను ఎంతో అభివృద్ధి చేసి కార్పొరేట్ స్థాయి పాఠశాలకు ధీటుగా నేడు మన కుటుంబ సభ్యుల్లో ఉన్న పిల్లలందరూ కూడా ఉన్నత విద్యను ప్రామాణికంగా మంచిగా అందజేస్తా ఉన్నది మన వైఎస్ జగనన్న ప్రభుత్వమే. ఇదంతా కూడా మనందరం గమనించాల.
కాకపోతే రాష్ట్రంలో ఏనాడు జరగని విధంగా రాష్ట్ర చరిత్రలో లేదు యాదవులకు ఇంత సింహభాగం నామినేటెడ్ పదవులు ఇవ్వడం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు రాష్ట్ర చైర్మన్లు, అదేవిధంగా రెండు పర్యాయాలు టీటీడీ బోర్డు మెంబర్ కానీ, ఒక రాజ్యసభ ఎంపీ, నాలుగు ఎమ్మెల్సీలు, అదేవిధంగా రాష్ట్రంలోనే ఎంతో ప్రామాణికం కలిగిన రెండు నగరాలు, ఒకటి వైజాగ్, వైజాగ్ నగర మేయర్ మన యాదవుల ముద్దుబిడ్డ గొలగాని కుమారి గారు, అదేవిధంగా ఆ దేవదేవునికి ప్రపంచ ప్రఖ్యాత కలిగిన నగరం తిరుపతి, తిరుపతి నగరం మేయర్ మన యాదవుల ఆడబిడ్డ డాక్టర్ శిరీష గారు. ఇవన్నీ పక్కన పెడితే మూడు డిప్యూటీ మేయర్లు, మూడు మున్సిపల్ చైర్మన్లు, పది మున్సిపల్ వైస్ చైర్మన్లు, అదేవిధంగా నలభై ఎనిమిది ఎంపీపీలు, ముప్పై ఎనిమిది జెడ్పీటీసీలు చెప్పుకుంటా పోతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందలకు పైచిలుకు పదవులను యాదవ్కి ఇచ్చినటువంటి ఏకైక దమ్మున్న నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడి ఈ సార్వత్రిక ఎన్నికల్లో పూర్తిగా ఇతర పార్టీలను తుడిచిపెట్టేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నినాదం why not one seventy five, నూట డెబ్బై నియోజకవర్గాలను ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి కానుక ఇస్తున్నామా లేదా? పోతే రాయదుర్గం మన మెట్టు గోవిందరెడ్డి అన్న గారి గురించి మీకు నేను కొత్తగా చెప్పాల్సిన పనిలే. ఎంతో సౌమ్యుడు, ప్రజ ఎల్లప్పుడూ కూడా ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం ప్రజా సేవకై ఉన్నటువంటి వ్యక్తి. కాకపోతే మన యాదవులతో ఆయనకున్నటువంటి అనుబంధం ప్రత్యేకం. మన కృష్ణాష్టమికి కానీ లేదంటే యాదవులకు సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యక్రమానికి కానీ ముందు వరుసలో చూస్తా ఉన్నా గడిచిన కొన్నేళ్లుగా మన మెట్టు గోవిందరెడ్డి అన్నని. అదేవిధంగా మనం గోవిందరెడ్డి అన్న ఇల్లు చూస్తే మొత్తం కూడా శ్రీకృష్ణుని విగ్రహాలతో నిండుంది. దీన్ని బట్టి మనకు అర్థమైతా ఉంది అన్నకు కృష్ణుడు అంటే ఎంత ప్రేమో మన యాదవులు అంటే కూడా అంతే ప్రేమని. ఈ ఎన్నికల్లో మన యాదవులు అందరం కూడా ఐకమత్యంగా ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా మెట్టు గోవిందరెడ్డి అన్న గారికి వేసి మనందరం వేయించి మెట్టు గోవిందరెడ్డి అన్న గారిని మరియు ఎంపీ అభ్యర్థి అయినటువంటి మాలగుండ్ల శంకరనారాయణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధమా? జై జగన్, జై జగన్, జై జై యాదవ్. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.